హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. అదా సముద్ర అలలు తాకిన స్వప్న కథలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. నెమ్మదిగా సముద్రాల శబ్దం, గాలి వీచే స్వరం. స్వప్న మాటల్లో ఇది నేనే స్వప్నని. ఇప్పుడు ఈ సముద్రం ముందు కూర్చొని ఉన్నా. ఎన్నో సంవత్సరాల నా జ్ఞాపకం. ఈ అలల శబ్దం మాత్రం మారలేదు. ఒడిదుడుకులు వస్తూనే ఉన్నాయి. ఆడదాని జీవితం కూడా చిన్న భిన్న అవుతూనే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, అల్లకల్లోలం అవుతుంది. నేను నా జీవితాన్ని మొదలు పెడతాను. అలల శబ్దం కాస్త పెరుగుతుంది. ప్రతి అల నాకు ఒక జ్ఞాపకం గుర్తు చేస్తుంది. ఒకప్పుడు నేను, నాన్న, అమ్మ ముగ్గురం నా చిన్న వయసులో అదే మొదటిసారి సముద్రాన్ని చూడడం. మా నాన్న అన్నారు, ఎప్పుడు భయపడకమ్మా, మనం సముద్రాన్ని ఎంత దగ్గరగా చూస్తామో అది మనల్ని అంత దగ్గర చేసుకుంటుంది అని. మొదటిసారి అల తాకినప్పుడు భయపడ్డా. కానీ నాన్న చేయి పట్టుకుని నవ్వుతూ అన్నాడు, భయపడకు స్వప్న, ఇది నీ స్నేహితురాలు. అప్పుడు నాకు తెలియదు జీవితం కూడా ఇలాగే తాకుతుంది, కొన్నిసార్లు మృదువుగా, కొన్నిసార్లు బలంగా. చిన్నపిల్లల నవ్వులు అలలో మృదువైన తాకిడి. తర్వాత ఒకరోజు మా నాన్న చనిపోయారు. ఆ వార్త విన్నప్పుడు సముద్రం కూడా నిశ్శబ్దమైపోయింది. అమ్మ ఒక్కరే నన్ను పెంచింది. రోజు కష్టపడుతూ వ్యాపారం చేసింది. కానీ చుట్టూ వాళ్ళు మాత్రం ఆమెని వాడుకున్నారు. ఎలా అంటే, కుమారి నాకు కొంచెం డబ్బులు సర్దమ్మా, రేపిస్తాను, ఎల్లుండిస్తాను అని చెప్పి. అలా వా మా అమ్మ దగ్గర డబ్బులన్నీ లాగేసుకున్నారు. ఎలా అంటే, అమ్మ ఒక్కరే నన్ను పెంచింది కదా, అందుకు. అప్పటికి అమ్మ నన్ను చెప్పింది. ఏం చెప్పిందో తెలుసా? స్వప్న, సముద్రం ఎంత పెద్దదైనా నీ మనసు దానికంటే బలంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమున్నా లేకపోయినా నీ బలమే నీ ధైర్యం అని చెప్పి. సముద్రాన్ని చూసి నేర్చుకో అమ్మా, ప్రళయం వచ్చిందా ఒక్కసారి ముంచేస్తుంది, లేదా ప్రశాంతంగా ఉంటుందని. ఆడదాని జీవితం కూడా అలాగే, కష్టాలు వస్తాయి పోతాయి, అలలు వస్తాయి పోతాయి అని చెప్పింది. అప్పుడు నాకు అర్థం కాలే, చిన్న వయసు కదా. ఆ తర్వాత ఆమె మాటలకి నాకు కొంచెం బాధగా అనిపించింది. ఆమె నా కోసం కొంత డబ్బు కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది, ఒక వయసు వచ్చాక నాకు అవసరం అవుతుందని. కానీ ఆ విషయం నాకు తెలియదు. ఆమె అనుకుంది నా కూతురు భవిష్యత్తు కోసమని. కానీ కొద్ది రోజులకి ఆమె కూడా హార్ట్ అటాక్తో చనిపోయింది. నన్ను చుట్టూ చుట్టాలెవరు నన్ను దగ్గర రానివ్వలేదు, మా దగ్గర పిల్లలు ఉన్నారని. మొదటిగా మా అమ్మ దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకున్నప్పుడు మా నాన్నని మందు అని ఇదని మా నాన్నని కూడా పాడు చేసి చంపే వరకు వదలలేదు. ఇప్పుడు నన్ను పెంచడానికి వాళ్ళకి పిల్లలు గుర్తొచ్చారని. ఆ తర్వాత మా నాన్న స్నేహితులు ఒకరు దయతలచి నన్ను హాస్టల్లో పెట్టారు. ఎందుకంటే ఆడపిల్ల బయట ఉంటే ప్రమాదం అని. అక్కడ నా చుట్టూ ఉన్నవాళ్ళు ఉన్న నా మనసు మాత్రం ఒంటరిగా ఉండేది.
చిన్న గాలి వీచే శబ్దం, దూరంగా సముద్రం. అది చూస్తూ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నా. ఒకరోజు హాస్టల్ వాళ్ళు సముద్రానికి తీసుకెళ్లారు. ఆ తీరాన్ని చూసి క్షణంలోనే నా కళ్ళల్లో కన్నీళ్ళు ఆగలేదు. అది నా చిన్ననాటి సముద్రం, నాన్న చెయ్యి పట్టుకున్న అదే తీరం, అలలు కొట్టుకునే శబ్దం. ఏళ్ళు గడిచాయి. ఒక లెటర్ వచ్చింది. అది అమ్మే అమ్మ పెట్టిన డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది కదా, అది నాకు ఆ డబ్బులతో నేను నా చదువులు పూర్తి చేశాను. నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను. తర్వాత ఒకరోజు ఫ్రెండ్స్తో కలిసి సముద్రానికి వెళ్ళాను. అక్కడ ఒక నేను ఒక వ్యక్తిని కలిశాను. అతడే తర్వాత నా భాగ్యస్వామి అవుతారని నాకు తెలియదు. ఆ కొన్ని రోజులకి మెల్లగా ప్రేమలో పడ్డాను. ఏళ్ళు గడిచాక తను వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నారు. చాలా సంతోషించాను. నాకు ఇద్దరు పిల్లలు. మళ్ళీ మా ఆయన సర్ప్రైజ్గా సముద్రానికి తీసుకొచ్చారు. వాళ్ళ నవ్వుతూ ఆడుకుంటూ ఉంటే నేను నా అమ్మా నాన్న జ్ఞాపకాలతో తేలిపోయాను. అలల నవ్వులు ఎంతో హాయిగా అనిపించింది. అమ్మ చెప్పిన మాటలు నాకు గుర్తుకొచ్చాయి. సముద్రం ఇప్పటికీ అలాగే ఉంది. కానీ ఈసారి నేను భయపడట్లేదు. ఎందుకంటే ఏదైనా సరే సముద్రానికి ఎప్పుడు కోపం వచ్చినా ఎలా విరుచుకుపడుతుందో, ఆడవాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కష్టం తగ్గట్టు ఆడవాళ్ళు నిల్చుంటారని. ప్రతి అలలో ఒక జ్ఞాపకాలు ఉంటుంది. ప్రతి జ్ఞాపకాల్లో ఒక కొత్త శక్తి ఉంటుంది. ఇదే స్వప్న జీవితంలో జరిగిన కథ. ఈ కథ నచ్చిందా? Please like, share, subscribe, visit my channel. Thank you.